గొడవ పడని బంధాలు అందమైనవి. అయితే ఎన్ని గొడవలు పడినా విడిపోని బంధాలు అద్భుతమైనవి. మనిషికి ఉన్న రెండు అందమైన వరాలు తన మరణం ఎప్పుడో తెలియకపోవడం, తనతో ఉన్న వ్యక్తులు తన గురించి మనసులో ఏమని అనుకుంటున్నారో తెలియకపోవడం. మనసు బాగాలేనప్పుడు ఆలోచనలు చేయకండి. శరీరం బాగులేనప్పుడు పనుల గురించి ఆలోచించకండి. గోరంతలు కొండంతలుగా కనిపిస్తాయి. నీ సంతోషాన్ని నీకు దగ్గరగా ఉన్న వాళ్ళు అందరూ చూస్తారు. కానీ నీ బాధని నీ మనసుకు దగ్గరైన వాళ్ళు మాత్రమే చూస్తారు. అన్నీ గమనిస్తూ ఉండాలి, కానీ ఏమీ తెలియనట్లు ఉండాలి. కానీ అవసరమైనప్పుడు మాత్రం ఖచ్చితంగా స్పందించాలి. కళ్ళు నెత్తికెక్కినప్పుడు పాము తన గుడ్లను తానే పొడుచుకు తిన్నట్లు డబ్బు గర్వం తలకెక్కిన మనిషి తన వాళ్ళని తానే దూరం చేసుకుంటాడు. రాత్రి వీధిలో వెలుగు ఉన్నంత వరకే జనాలు తిరుగుతారు. ఇంట్లో బాధ్యత గల మనిషి ఉంటేనే ఎదురు తిరగడం మానేస్తారు. కష్టాలను ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడే జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని లేదు. 10 మంది మెచ్చుకునే నిన్ను మరో 10 మంది తిట్టుకోవచ్చు. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీ ఎదుటివారి ఆలోచన నీది కాదు. అందుకే ఎప్పుడూ ఒకరి మెప్పు కోసమో గొప్ప కోసమో కాదు, నీ కోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించు. ఆకాశం వంక చూస్తే జాబిలి కదులుతూ కనిపిస్తుంది. కానీ నిజమేమిటంటే కదిలేవి మేఘాలు. అలాగే జీవితంలో కొందరు మనతో మంచిగా ఉంటారు. కానీ నిజమేమిటంటే మన ముందు నటిస్తారు అంతే. ఓటమి, ఒంటరితనం ఈ రెండు జీవితంలో చాలా నేర్పిస్తాయి. ఒకటి ఎలా గెలవాలో నేర్పిస్తే, ఇంకొకటి ఎవరిని నమ్మాలో, ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ఒక ఆలోచన నిన్ను నిద్రపోనివ్వడం లేదంటే అది నువ్వు సాధించాల్సింది అయినా అయ్యుండాలి, లేదా బాధించేదైనా అయ్యుండాలి. మనుషులకు దగ్గరగా ఉండి దూరం చేస్తున్నారు అని బాధపడే కన్నా దూరంగా ఉండి మన విలువను కాపాడుకోవడమే ఉత్తమం. కష్టాలను ఎదురించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. ఉన్నది ఉన్నట్లు చెప్పే వాళ్ళను దూరం చేసుకుంటాం. లేనిది ఉన్నట్లు చెప్పే వాళ్ళని తేలికగా నమ్మేస్తాం. మనం నిజం తెలుసుకునేలోపు నిజాయితీగా ప్రేమించే వాళ్ళని దూరం చేసుకుంటాం. అదే జీవితం. ఒక రాయి కుక్కపై విసిరితే అది పారిపోతుంది. అదే రాయి తేనె తెట్టుపై విసిరితే మనం పారిపోవాలి. కుక్క కన్నా తేనెటీగలు చిన్నవైనా వాటి ఐకమత్య బలం పెద్దది. ఐకమత్యమే మహాబలం.
పాము పడగ నీడలో బ్రతకడం ఎంత ప్రమాదమో కొందరి మనుషులతో ఉండడం కూడా అంతే ప్రమాదం. పైకి కనిపించరు, కానీ లోపల మాత్రం చాలా విషం ఉంటుంది. మనం ఎంత మంచితనంతో బ్రతుకుతున్నా కూడా మనం చేసే ఒక చిన్న పొరపాటు కోసం ఈ లోకం ఎదురు చూస్తూనే ఉంటుంది. దానిని భూతద్దంలో చూపడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఒక మంచి మిత్రుడు 100 సార్లు అలిగినా బ్రతిమాలుకోవడంలో తప్పులేదు. దారం తెగి హారంలో ముత్యం పడితే పోతే పోని అని వదిలేయక దండలో తిరిగి కూర్చుతాం కదా. ఇది అలాగే, మంచి మిత్రుడు ముత్యం కన్నా ఎక్కువ. రాసిన పేజీని చించలేము, రాయని పేజీని చదవలేము. అందుకే ఏ రోజు పేజీని ఆ రోజే అందంగా రాసుకుందాం. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం. సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషుల మధ్య ఉన్నాం. అందుకే ఎవరితో ఎంతలా ఉండాలో అంతలోనే ఉండాలి. అందరూ మన వాళ్ళు అనుకోవడం మనం చేసే పెద్ద తప్పు. మనకు ఎన్ని కష్టాలు ఉన్నా ఇష్టమైన వాళ్ళతో 10 నిమిషాలు మాట్లాడినా చాలు, ఆ రోజంతా చాలా హ్యాపీగా ఉంటాం. విద్య నేర్చుకున్నాక గురువుని మర్చిపోకు, ధనం వచ్చాక మిత్రుల్ని మర్చిపోకు, భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు, గౌరవం వచ్చాక గతం మర్చిపోకు, అవసరం తీరాక సహాయం చేసిన వారిని మర్చిపోకు. ఆడపిల్లకి పెళ్లి చేసే ముందు ఉన్నోడా లేనోడా అని కాదు, మనసు ఉన్నాడా, చెడు అలవాట్లు లేనివాడా అని చూడాలి. ఎందుకంటే సంపాదిస్తే డబ్బు వస్తుంది, కానీ సంస్కారం రాదు. నవ్వుతూ చేసే పాపాలు ఏడుస్తూ అనుభవిస్తావు. ఎందుకంటే కాలానికి అన్నీ తెలుసు, తప్పక సమాధానం చెబుతుంది. ఎవరేంటి అన్నది నీకు అనవసరం, నువ్వేంటన్నది నువ్వు తెలుసుకో. నువ్వు నీ గురించి పూర్తిగా తెలుసుకో. నీ గురించి తెలుసుకోలేనప్పుడు వేరే వారి గురించి ఏమి తెలుసుకున్నావని వారిని జడ్జ్ చేస్తావు? ఒకరి గురించి నువ్వు మాట్లాడే హక్కు నీకు లేదు. మూర్ఖులతో వాదన మన బుగ్గ మీద వాలిన దోమని చంపడం లాంటిది. దోమ చచ్చినా చావకపోయినా మన చెంపలు వాయించుకోవడం మాత్రం ఖాయం. మీరు నిద్రపోతున్న సమయంలో కూడా డబ్బు సంపాదించడానికి మార్గం కనుక్కోలేకపోతే మీరు చనిపోయే వరకు పని చేస్తూనే ఉంటారు. ఎప్పుడూ ఒకే ఆదాయంపై ఆధారపడవద్దు. రెండో సంపాదన కోసం మీ ఆలోచన అనే పదును పెట్టుబడి పెట్టండి. నువ్వు నమ్మిన పనిని నిజాయితీగా చేసుకుంటే పోతే ఏదో ఒకరోజు నువ్వు కోరుకున్న స్థాయిలో నీ కష్టమే నిన్ను ఒక రాజులా నిలబెడుతుంది. నీ ఓపిక, సహనమే దానికి పెట్టుబడి. బ్రతకడం అంటే ఎలాగైనా బ్రతకవచ్చు, కానీ నీతి నిజాయితీగా బ్రతికితేనే ఆ బ్రతుక్కి అర్థం ఉంటుంది, ఆ మనిషికి విలువ ఉంటుంది. ఏడ్చే మగవాడిని నమ్మకూడదంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ మనసున్న ప్రతి మగవాడు బాధ కలిగినప్పుడు ఏడుస్తాడు అనేది మాత్రం పచ్చి నిజం.
అరంగుళం నాలుక మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎంత మంచితనంతో బ్రతుకుతున్నా కూడా మనం చేసే ఒక చిన్న పొరపాటు కోసం ఈ లోకం ఎదురు చూస్తూనే ఉంటుంది. దానిని భూతద్దంలో చూపడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. అరంగుళం నాలుక మీద ఆధారపడి ఉంటుంది. బానిసగా బ్రతికినంతకాలం ఊరంతా చుట్టాలే. ఒక్కసారి ప్రశ్నించడం మొదలు పెడితే సొంతింట్లో కూడా శత్రువులే. అప్పట్లో మనిషి వయసును చూసి మర్యాద ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మనిషి వెనక ఉన్న డబ్బును చూసి, మర్యాదను చూసి ధనమున్నవాడే గుణవంతుడవుతున్నాడు, గుణమున్నవాడు దరిద్రుడవుతున్నాడు. తెలివిగా బ్రతకడానికి ఎన్నో మార్గాలుంటాయి. కానీ నిజాయితీగా బ్రతకడానికి ఒకే ఒక్క మార్గం, నిజంతో ధైర్యంగా బ్రతకడం. వింటున్నారు కదా అని కథలు చెప్పకండి, నమ్ముతున్నారు కదా అని నాటకాలు ఆడకండి. ఏదో ఒకరోజు నిజాలు తెలిసి వాళ్ళు దూరమై వినేవారు లేక, నమ్మేవారు కనబడక ఒంటరిగా మిగిలిపోతారు. మనిషి గొప్పతనం ఆరడుగుల అందంలో కాదు, ఆలోచించి మాట్లాడే అరంగుళం నాలుక మీద ఆధారపడి ఉంటుంది. రావణరాజ్యంలో ఉండి కూడా విభీషణుడు చెడిపోలేదు. రామరాజ్యంలో ఉండి కూడా కైకేయి బాగుపడలేదు. అందుకే మనం ఎక్కడ ఉన్నామన్నది ముఖ్యం కాదు, మన స్వభావం ఎలా ఉంచుకున్నామన్నదే ముఖ్యం. బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచేయి, కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలేయి. ఎందుకంటే జీవితం అంతా తలదించుకొని బ్రతకడం అసాధ్యం. నీ జీవితంలో నిన్ను నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయాలని చూడకు. ఎందుకంటే నమ్మకం ప్రాణం లాంటిది. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. ఒక మనిషిని ప్రేమిస్తే సరిపోదు, అన్ని విషయాల్లో కూడా అర్థం చేసుకోవాలి. ఒకసారి చేయి పట్టుకున్నాక విడిచిపెట్టొద్దు. విడిచిపెట్టే ఉద్దేశం ఉంటే పట్టుకోవద్దు. అది స్నేహమైన ప్రేమైన. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్త ఉండడం నేర్చుకోవాలి, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్పవాడు. జరిగిన దాని గురించి ఎప్పుడూ చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మన ఆనందానికి ఇస్తే జరిగే చెడు అనుభవాన్ని ఇస్తుంది. కొందరి వాగ్దానాలు తీయటి అబద్ధాలు, నోటి మాటలు నీటి మీద రాతలు. నా జీవితంలో కాలం నేర్పిన పాఠాల కంటే కావలసిన వాళ్ళు నేర్పిన పాఠాలే ఎక్కువ. ఎదుటివారి కోపాన్ని, లోపాన్ని కూడా అర్థం చేసుకున్నవాడే నిజమైన స్నేహితుడు. మన జీవితం కురుక్షేత్రమే అయినా మంచి చెప్పడానికి, నిన్ను నడిపించడానికి ఇక్కడ శ్రీకృష్ణుడు లేడు. మనలో పాండవులు అసలే లేరు. వందల మధ్య కౌరవులు మందలే ఇక్కడ.
కలలు కన్నంత ఈజీ జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. గెలవచ్చు కానీ గర్వపడకూడదు. భయపడవచ్చు కానీ పారిపోకూడదు. ఓడిపోవచ్చు కానీ కుంగిపోకూడదు. అర్థం కాకపోవచ్చు కానీ విసిగిపోకూడదు. జీవితం అన్నాక అన్నీ ఉంటాయి. వాటిని తట్టుకొని నిలబడాలి కానీ భయపడి కూలబడకూడదు. అంతా అయిపోయింది అని ఆగిపోతావా? జీవితంలో ఇంకా చాలా మిగిలి ఉందని సాగిపోతావా? నిర్ణయించుకో. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ వెనక్కి తిరిగి చూడకు. ఎందుకంటే ప్రతిసారి గతం గురించి ఆలోచించే వాళ్ళు జీవితంలో ముందడుగు వేయలేరు. మనసున్న మనుషులను పక్కన పెట్టి మనసే లేని మనీతో కాలం గడిపేస్తున్నారు. అలాంటి వారే ఎక్కువ ఇక్కడ. కుటుంబం అంటే రక్త సంబంధం ఉన్నవాళ్ళే కాదు, ఆపద సమయంలో మన చెయ్యి పట్టుకొని మన ముందు నడిచే వాళ్ళందరూ మన కుటుంబమే. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉందని సంతోషించు. ఏకాకిగా ఉన్నప్పుడు కూడా భగవంతుడు నీతో ఉన్నాడని నమ్మకంతో ఉండు. సంపాదన లేని మగవాన్ని, సంతానం లేని ఆడదాన్ని ప్రశాంతంగా బ్రతకనివ్వదు ఈ సమాజం. ఇంటి కోడలు వేరే కాపురం పెడితే సంస్కారం లేదు, పెంపకం సరిగా లేదు అంటారు. అదే మీ కూతురు వేరే కాపురం పెడితే చాలు, చాలా తెలివైనది, బాధలు భరించలేక సంసారాన్ని చక్కదిద్దుకుంటుంది అంటారు. ఇదెక్కడి న్యాయం? ఎప్పుడు సముద్ర గర్భంలో తిరిగే చేపలకు తమ చుట్టూ ఉండేవి రత్నాలని, అవి చాలా విలువైనవని తెలియదు. అలాగే మన చుట్టూ ఉండేవారు మనం దూరమయ్యే వరకు మన విలువేంటో తెలియదు. నీకోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించు. మనం మాత్రమే ఎదగాలనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవరూ ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఎదగాలనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి 10 చేతులు వస్తాయి. ఒక భర్త గెలుపైనా ఓటమైనా భార్య కారణమన్నది ఎంత నిజమో, ఒక భార్య కన్నీటికైనా ఆనందానికైనా భార్యే కారణమన్నది అంతే నిజం. రాత్రంతా సూర్యుడు ఓపిక పడతాడు కాబట్టే రోజంతా ప్రకాశిస్తాడు. రోజంతా చంద్రుడు ఓపిక పడతాడు కాబట్టే రాత్రవగానే నిండుగా నవ్వుతూ. ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుంది. కావలసిందల్లా ఓపిక. ఏ బంధమైనా కోపంలో దూరమైతే మళ్ళీ దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనసు విరిగి బాధతో దూరమైతే మళ్ళీ దగ్గరవ్వడం చాలా కష్టం. అందుకే దగ్గరగా ఉన్నప్పుడే దూరం కాకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం ఇంకొకరికి నచ్చాలని రూల్ లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు.
అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉండటం నేర్చుకో. అవసరం కోట నటించడం మొదలు పెడితే జీవితాంతం నటిస్తూనే బతకాల్సి వస్తుంది. మనుషుల స్వభావం రెండు రకాలు మాత్రమే. అవసరమైనప్పుడు తేనెలా తీయగా మాట్లాడతారు, అవసరం తీరనప్పుడు తేలులా కుట్టి మాట్లాడతారు. ఇది లేదు అది లేదు అని ఏడ్చే కన్నా ఉన్న దానిలో అవకాశం వెతుక్కోవడం వివేకవంతుల లక్షణం. ఏ బంధమైనా ఉంటే అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు. ఏ ఆలోచన లేకుండా ప్రశాంతంగా నిద్రపోవడానికి కూడా అదృష్టం ఉండాలి. బంధానికి బంధుత్వానికి విలువనిచ్చే మనుషులు ఎప్పుడో చచ్చిపోయారు. ఇప్పుడంతా డబ్బు డబ్బు డబ్బు, దీనికే విలువ. ఒకరిని అపార్థం చేసుకోవడంలో ఉన్నంత శ్రద్ధ అర్థం చేసుకోవడంలో ఉంటే బంధాలు ఎప్పటికీ దూరం కావు. చిన్న విషయానికి కూడా స్పందించి కంటతడి పెట్టేవారు బలహీనులు కాదు, స్వచ్ఛమైన మనసు కలవారు. గాలికి ఎదురు నిలబడడం ఎంత ప్రమాదమో గాలి మాటలు మోసేవారితో స్నేహం కూడా అంతే ప్రమాదం. ఈ లోకంలో ఎక్కువ సంబంధాలు అప్పుగా ఇచ్చిన సొమ్ము తిరిగి ఇవ్వమని అడిగినందుకే తెగిపోతున్నాయి. మిమ్మల్ని ప్రేమించే వారి మనసుని ఎప్పుడూ గాయపరచకండి. ఎందుకంటే వారు మిమ్మల్ని ఏమీ అనలేరు, మౌనంగా మీ జీవితం నుండి వెళ్ళిపోతారు.